నమస్తే అందరికి, షార్ట్ వీడియోకి స్వాగతం. గదేందో కానీ చిన్నప్పటి నుంచి ఫిషింగ్ అంటే చాలా ఇష్టం మామ. ఈ హైదరాబాద్ లో ఒక షాప్ ఉంది మామ, మామూలుగా లేదు. ఇక్కడ ఫిషింగ్ కి సంబంధించింది ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్రాక్స్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఈ ఫ్రాక్స్ చూసినప్పుడు అయితే భూమి మీద ఉన్న వెరైటీస్ అన్ని ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి అనిపించింది. ఇకపోతే గాలం కట్టెలు మామ మామూలుగా లేవు. అదే మన ఫిషింగ్ భాషలో చెప్పాలంటే రాడ్స్ అంటారు. 10 feet, 7 feet, 6 feet అన్నీ ఉన్నాయి. ఇక ఈ కట్టెలకు కావాల్సిన మిషన్స్ అన్ని మాత్రం ఇక్కడ ఉన్నాయి చూడండి. నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి అసలు. ఇక వీటికి కావాల్సిన దారాలు రకరకాల సైజులు, రకరకాల కలర్లు, ఇక AtoZ items అన్నమాట. వీటితో పాటుగా మూడు కొండల గాలాలు, ఫీడర్లు, ఫీడర్లలో మళ్ళీ వెరైటీలు ఇక్కడ రేట్లతో సహా మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇక మొత్తంగా ఒక్క మాటలో చెప్పాలంటే AtoZ items అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి hunting hobby Hyderabad. Video నచ్చితే లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Thanks for watching.